సరే, ఒక రే నేను రేవంత్ గురించి ఎప్పుడు మీరు అడిగినా, మీడియా మిత్రులు అడిగినా చల్లగా ఉండాలి, మంచిగా పని చేసుకోవాలి, పేరు సంపాదించుకోవాలి అంటారు. ఒకవేళ రాహుల్ గాంధీ ఆయన గ్రహాంతరవాసి, ఆయనకు అర్థం కాక దింపిండు అనుకో, దింపితే రేవంత్ ఉట్టికి కూర్చుంటాడా చెప్పు? ఉంటాడు, ఉట్టికి కూర్చుంటాడా? పార్టీ ప్రభుత్వంలో ఉంటుందా? ఏదో చేస్తాడు రేవంత్. చేసినప్పుడు వస్తా అంటే ఆహ్వానిస్తాం, నా తరఫున ఆహ్వానిస్తాం. మరి డెసిషన్ నా చేతిలో లేదు డెసిషన్. మళ్ళీ కిషన్ అన్న తిట్టిండు నన్ను, మరి కిషన్ అన్న తీసుకోవాలి డెసిషన్.
అంటే ఆయన ముందే పాత్ర పోషిస్తా అంటే కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నాడు. అందుకే కిషన్ రెడ్డి ట్రాన్స్ఫర్.
మరి ఎక్కడ అడ్డుపడుతున్నాడు కిషన్ అన్న చెప్పాలి కదా. ఊరికే బయట నరకుడు వేరు, మాట్లాడు. రే దేనికి అడ్డుపడ్డాడు, దేనికి అడ్డుపడ్డాడు చెప్పండి. మూసీకి నీ ప్రణాళిక ఏంది? నువ్వేమైనా ప్రపోజల్ పంపినావా? సెంటర్ ప్రపోజల్ పంపితే కాపీ ఎక్కడ ఉంది మూసీ బ్రదర్? ఆ హైడ్రా ఏడ తిరుగుతుంది ఇవాళ? క్రేను అదే జేసీబీ ఏడ తిరుగుతుంది? సినిమాలో అందరూ భయపెట్టించిండు, రియల్ ఎస్టేట్ మొత్తం నాశనం చేసిర్రు, హైదరాబాద్ ఆమ్దాని మొత్తం ఖతం పట్టించిర్రు, రిజిస్ట్రార్లు అందరూ ఖాళీగా ఉన్నారు, దొంగలు కొట్టుకుంటుర్రు. అటు ఇటు చేసి హైదరాబాద్ మీద ఏం పగ ఉన్నదో చెప్పాలి రేవంత్కి. ఏదో పగబట్టిండు హైదరాబాద్ని. ఇది ఏ రాష్ట్రం కోసం
మెట్రో సెకండ్ ఫేజ్ అడ్డుకుంటున్నారు బీజేపీ నేతలని ప్రధాన ఆరోపణ.
ఎట్లా అడ్డుకుంటున్నాడు?
అంటే రేవంత్ రెడ్డికి పేరు వస్తుంది వస్తే అని రానివ్వకుండా అడ్డుకుంటున్నారు.
ఎట్లా ఎట్లా అడ్డుకుంటున్నాడు అంటే ఏంది?
అదే అదే రీజన్.
What is on what ground?
అంటే గతంలో.
ఇప్పుడు మా దగ్గర ఎట్లుంటుంది చెప్పాలన్నా, ఇక్కడ మెట్రో ఈ ప్రాంతానికి సిటీకి సంబంధించింది, ఆర్మూరు ఆదిలాబాదు లైన్ అవుట్ ఉంది పెండింగ్ అనేక సంవత్సరాల నుంచి.
బీజేపీలో సైనికులు ఉన్నారు.
That is central state government ఒక జేవీ. కేసీఆర్ సంతకమే పెట్టలే, ఫండ్స్ ఇచ్చిన తర్వాత సంతకమే పెట్టలే. కానీ ఇది పెండింగ్ ఉన్నది, ఇది పెండింగ్ ఉన్నది, ఇది పెండింగ్ అంటారు. ట్రైబల్ యూనివర్సిటీకి జాగానే ఇయ్యలే సంవత్సరాలు సంవత్సరాలు. జాగ ఇచ్చిన సంవత్సరం యూనివర్సిటీ పనులు స్టార్ట్ అయినాయి. వరంగల్ మన ఈ కోచ్ ఫ్యాక్టరీకి వ్యాగన్ ఫ్యాక్టరీ స్టార్ట్ అవుతుంటే దానికి జాగ ఇయ్యలే మస్తు రోజులు. ఇచ్చిన జాగా ఇల్లీగల్ జాగా ఇచ్చిండ్రు, కాంట్రవర్షియల్ జాగా ఇచ్చిండ్రు, అవన్నీ మాట్లాడరు, ఇయ్యలే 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 అంటాడు. ఇట్లా అనడం మస్తు ఎవిడెన్స్ పెట్టి. ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి నేను సుదర్శన్ రెడ్డి మెదడు మోకాలు జరిగిందని చెప్పిన ఎవిడెన్స్లు ఇచ్చిపోతా, కాగితాలు ఇచ్చిపోతా. రేవంత్ కూడా ఇవ్వను.
మీ బీజేపీ.